బటర్నెట్ పోయిన తర్వాత కొల్లేరు ప్రక్షాళన దిశగా అడుగులు పడుతున్నాయి. కొల్లేరు ప్రాంత రైతాంగం కూడా పూర్తిగా తమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడంతో ఆ అడుగులను కూడా శరవేగంగా జరుగుతున్నాయి. వినూత్నంగా ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా వినూత్నంగా కాలువలను తమ ప్రజాప్రతినిధుల దగ్గరుండి మరమ్మతులు చేసే ప్రక్రియ జరుగుతుంది. ప్రస్తుతం ఉండి నియోజకవర్గానికి సంబంధించి కీలకమైన పరిణామం జరుగుతుంది. ఆ పరిణామంలో రఘురామకృష్ణరాజు కీలక భూమిక పోషిస్తున్నారు. ఆయన ఏ కార్యక్రమంతో ప్రజల్లోకి వచ్చారు, అసలు ఏ విధంగా కార్యాచరణ జరుగుతుందో అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఏ లక్ష్యాన్ని ఉద్దేశించుకుని ప్రస్తుతం ఈ కార్యక్రమం చేపట్టారు?
లక్ష్యం అంటే ఇప్పుడు పూర్తిగా ఇది ఆక్వాకల్చర్, అగ్రికల్చర్ బేస్డ్ నియోజకవర్గం మాది. పరిశ్రమలు అంటే ఓన్లీ ఆక్వా బేస్డ్ పరిశ్రమలు, అలాగే అగ్రికల్చర్ ఉంది కాబట్టి రైస్ మిల్లులు, ఇవే పరిశ్రమలు. దానికి కావాల్సింది ఆ పరిశ్రమలకి రా మెటీరియల్ మళ్ళీ ఈ కెనాల్స్, డ్రైన్స్ ద్వారా చేసుకునే వ్యవసాయం, చేపల రొయ్యల సాగు. గత ఆల్మోస్ట్ 5 సంవత్సరాల్లో అయితే తట్టెడు మట్టి కూడా తీయలేదు. దాని ముందు 2009లో కొంచెం ఎక్కువ పనులు జరిగినాయి అన్నారు. ఇప్పుడు అది మొత్తం ఆల్మోస్ట్ 70% వరకు చాలా చోట్ల పూడుకుపోయి, కొన్ని చోట్ల 20%, కొన్ని చోట్ల 30% కెపాసిటీతో ఆ డ్రైన్స్ కానీ ఇరిగేషన్ మెయిన్ ఛానల్స్ కానీ పనిచేస్తున్నాయి. సో దానికి ఇప్పుడు ప్రభుత్వం దగ్గర కూడా మరి గతంలో మొత్తం అంతా రూపాయి ఖర్చు పెట్టకపోగా మరి ఖజానా కూడా గుల్ల చేసి వెళ్ళిన బ్యాక్గ్రౌండ్లో మరి ఇంకా ప్రభుత్వం మరి ఎప్పటికి వస్తుందో అమౌంట్ మళ్ళీ కాలు చేయి కూడగట్టుకునే పనిలో ఉన్నాం ప్రభుత్వం. సో ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి దీనికి మనం ప్రజల సహకారంతోనే, అంటే రైతుల సహకారంతో, ప్రజలందరినీ ఎవరిని ఏం అడగట్ల, ముందు నేను ఇనిషియేటివ్ తీసుకుని నా స్నేహితులు మేజర్ కంట్రిబ్యూటర్స్ అంతా కూడా కేవలం ఇక్కడ ఉన్న రైతులు, కొంతమంది ధనవంతులు, వాళ్ళ సహకారంతో యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు చూశారు కదా మొత్తం ఎలాగా పూడుకుపోయిందో. ఒక 15 రోజుల తర్వాత ఫస్ట్ ఇప్పుడు పంట అంతా మిషన్ ఉంది. ఒక 15 రోజుల తర్వాత సాధ్యమైనంత వరకు వాటర్ ఫ్లో ఇప్పుడు 20-30% మధ్యన ఉన్నదాన్ని కనీసం ఒక 70%, కనీసం 70-80% వరకు కూడా ఆ ఒరిజినల్ కెపాసిటీ ఆఫ్ the ఆ ఛానల్స్ ఏదైతే ఉన్నాయో డ్రైన్ అండ్ కెనాల్స్, ఆ కెపాసిటీకి తీసుకెళ్ళి నెక్స్ట్ సీజన్లో సంపూర్ణంగా ఎప్పుడైతే ఒరిజినల్గా 89లో రిపేర్లు చేసిన తర్వాత అప్పుడెప్పుడు చెన్నారెడ్డి గారి టైం అనుకుంటాను, ఆ తర్వాత మధ్యలో కొంత చేశారు. ఆ లెవెల్కి ఈ ప్రాంతంలో ఉన్న డ్రైన్లు, కెనాల్స్, ఎందుకంటే డ్రైన్ అని మాట వరుసగా అన్నా కూడా ఆ డ్రైనే ఆక్వాకల్చర్కి కెనాల్, ఆ వాటరే తీసుకుంటారు. సో కాబట్టి పేరుకే డ్రైన్ తప్ప అది కూడా ఒక రకంగా ఆక్వా రంగానికి కెనాల్ లాంటిది. సో కాబట్టి ఈ వ్యవస్థనంతా ప్రజల సహకారంతో, అంటే రైతుల సహకారంతో, ప్రజల సహకారంతో రోడ్లు గీడ్లు అవి వేరే ప్రణాళిక, రైతుల సహకారంతో, కొంతమంది దాతల సహకారంతో మా పని మేము చేసుకునే దిశగా ముందుకెళ్తున్నాం. దానికి ఊహించిన దానికన్నా కూడా ప్రజల్లో ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. అనుకున్న సమయానికి, అంటే నెక్స్ట్ 30 రోజుల్లో చాలా వరకు అనుకున్న షెడ్యూల్ ప్రకారం మేము పనులన్నీ పూర్తి చేయగలం.
సార్, మీ పిలుపుకు సంబంధించి రైతులందరూ సంఘటితమయ్యారా? వచ్చి తమ ఎక్కువగా విరాళాలు ఇస్తున్నారుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది సార్, అది ఎంత సఫలీకృతమైంది, దాని కార్యరూపం ఏ విధంగా?
అవుతుంది. ఇప్పుడు అంతా ఒకే రోజు రాదు. ఇప్పుడు సుమారు మాకు 1 కోటి రూపాయల వరకు రోడ్ మ్యాప్ క్లియర్గా ఉంది. ఖచ్చితంగా ఇంకొక కోటి నుంచి కోటిన్నర వరకు సహకారం ఉంటుంది. అలాగే ఆక్వా పరిశ్రమలు కూడా ఉన్నాయి. వీళ్ళకి సాగునీరు సరిగ్గా ఉంటేనే ఆక్వా పరిశ్రమ కూడా బాగుంటుంది. ఆక్వా పారిశ్రామికవేత్తలను కూడా సహాయంలో ప్రముఖ పాత్ర వహించమని చెప్పడం జరిగింది. సో వాళ్ళ కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో కాబట్టి డెఫినెట్గా ఏదైతే ఈ కెనాల్ డెవలప్మెంట్కి మేము ఏదైతే అనుకున్నామో దాని వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము కంప్లీట్ చేయగలం.
ఇది ఉంటారు, పోతూ ఉంటారు. రఘురామకృష్ణరాజు లోకల్ ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి తన చిత్తశుద్ధితో పనిచేస్తున్నాను, దాని సత్ఫలితాలు ఖచ్చితంగా రైతులకు చూపిస్తానని ఆయన చెబుతున్నారు. ప్రస్తుతం ఇది ఉండి నియోజకవర్గంలో పరిస్థితి.